రేపు సంకటహర చతుర్థి. గణపతిని ఈరోజు పూజించిన వారికి ఏ సంకటాలు విఘ్నాలు కలిగినా స్వామి వాటిని తొలగిస్తాడని నమ్మకం. ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. చంద్రోదయం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు. నమో హేరంబ మమ సంకష్టం నివారయ నివారః ఈ శ్లోకాన్ని ఇరవై ఒక్కసార్లు ఈరోజు చదువుకోవాలి. ఈరోజు గణపతికి గరకని స్వామివారి శిరస్సు పైన పెట్టి పూజించాలి. స్వామివారికి నైవేద్యంగా కుడుములు, సున్నుండలు, అంతేకాకుండా పరమాన్నాన్ని సమర్పించవచ్చు. ఈరోజు ముఖ్యంగా చదువుకోవాల్సిన స్తోత్రం సంకటహర గణపతి స్తోత్రం.